మిత్రులారా, ఈరోజు నేను ఒక సినిమా గురించి చర్చించబోతున్నాను. సినిమా పేరు శ్రీమద్ విరాట పర్వం. ఇది గొప్ప సినిమానా కాదా నాకు తెలియదు, ఎందుకంటే ఆర్థికంగా బాగా దెబ్బతిన్న సినిమా. పంతొమ్మిది వందల అరవై మూడులో నర్తనశాల, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దానవీర శూరకర్ణ ఇన్స్పిరేషన్తో ఎన్టీ రామారావు తన సొంత బ్యానర్లో నిర్మించిన సినిమా శ్రీమద్ విరాట పర్వం. ఇంకా కథపరంగా వస్తే పాండవులు జూదంలో ఓడిపోతారు. ఎలా ఓడిపోతారంటే, ఎవరు ఓడిపోతే వారు పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం. అజ్ఞాతవాసం అంటే దాగి ఉండాలి. ఒకవేళ వారు దాగిన విషయం వారు ఎక్కడున్నారో తెలుసుకుంటే మరోసారి పన్నెండు మరొకసారి పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం వెళ్ళాలి. అది కండిషన్ అనమాట. పాండవులు గెలిచినా కౌరవులు గెలిచినా. ఎనీహౌ కౌరవులు గెలుస్తారు, పాండవులు వనవాసానికి వెళ్ళేందుకు సిద్ధపడతారు. వనవాసం అయిపోయింది. ఇంకా అజ్ఞాతవాసం ఎక్కడ ఉండాలి ఏంటి అనే ఆలోచన వచ్చినప్పుడు విరాట పర్వంలో దాగి ఉంటారు. ఈ ఐదు మంది కూడా ఒక్కొక్క రూపంలో, అంటే ధర్మరాజు కంకు, భీముడు వల్లభుడిగా, ఆ తర్వాత అర్జునుడు బృహన్నలాగా, నకుల సహదేవుడు తంత్రిపాలుగా, వాళ్ళ ద్రౌపది ఒక సైరంధ్రిగా ఉంటుంది. ఆ ఐదు ఆరు మంది కూడా విరాటపురంలో దాగి వే మారు పేర్లతో ఉంటారు. ఆ కంప్లీట్ సిచ్యువేషన్ దృష్టిలో పెట్టుకొని పాండవులు అక్కడ పడ్డ కష్టాలు ఏంటి, ఏ రకంగా వారు ఆ వన్ ఇయర్ గడిపారు అనే విషయాన్ని ఎన్టీ రామారావు గారు అప్పుడే మంచి జోష్లో ఉన్నారు, దానవీర శూరకర్ణ జోష్లో ఉన్నారు. అందున నర్తనశాలలో ఆయన అభిమన్యుడి సారీ ఆయన అర్జునుడి పాత్ర చాలా గొప్పగా ఉంటుంది. ఆ పాత్ర దానవీర శూరకర్ణలో అవసరం లేదు, కానీ ఇప్పుడు ఆ పాత్రను దృష్టిలో పెట్టుకొని శ్రీమద్ విరాటపర్వం చేశారు. ఎందుకంటే ఆయన ఆ కొన్ని శాపాల కారణంగా అర్జునుడు వన్ ఇయర్ పాటు నపుంసకుడిగా ఉండాల్సి వస్తుంది. ఆ వన్ ఇయర్ యాక్చువల్గా నపుంసకుడిని ఎవరో శాపిస్తే దాన్ని కుదించి వన్ ఇయర్ చేసి అజ్ఞాతవాసంలో అది ఉపయోగపడుతుందని అక్కడ నృత్యం నేర్పిస్తూ ఉంటాడు శశి రేఖ. అప్పుడు ఉత్తర ఉత్తరకు నృత్యం నేర్పిస్తూ ఉంటాడు. ఆ విరాట పర్వంలో జరిగిన కొన్ని ఘటనలతో కూడిన సినిమా ఇది. కానీ ఈ సినిమా యొక్క గొప్పతనం ఏంటంటే ఎన్టీ రామారావు సొంత బ్యానర్లో కొండవీటి మహాకవి అంటే దానవీర శూరకర్ణ రచించిన రచయిత దీనికి రచన మాటలు రామకృష్ణ స్టూడియోస్, ఈవెన్ ఎవరు మన బాలకృష్ణ కూడా ఒక పాత్రలో నటించాడు అభిమన్యుడిగా. సత్యనారాయణతో ఏకంగా ఘటోత్కచుడు, తర్వాత భీముడు భీముడుగా నటించారు. భీముడు చాలా ముఖ్య పాత్ర అది. ఎందుకంటే భీముడికి కీచకుడికి యుద్ధం కూడా ఉంటుంది, చాలా చిన్న యాక్చువల్ ఆ కథ. ద్రౌపదిగా సావిత్రి నటించింది. ఈయన రామారావు ఏకంగా ఐదు పాత్రలు చేశాడు. అదే ఈ సినిమా గొప్పతనం. N T Rama Rao acted five roles in Srimad Virata Parvam. శ్రీకృష్ణుడు, అర్జునుడు, సుయోధనుడు, బృహన్నల, కీచకుడు. అంటే కీచకుడు అంటే విరాట్ పర్వ విరాట్ రాజు యొక్క బావమరిది. ఆ కథలో కీచకుడు ఆమె మీద కన్నేసి, ఎవరి మీద, ద్రౌపది మీద కన్నేస్తే తర్వాత ఆమె ఏ రకంగా అయినా ఆమె నుండి విడిపించుకోవాలని అతను భీముడు చెప్తే ఆ భీముడు కీచకుని చంపడం. కానీ ఈ సినిమాలో రామారావుకు ఒక ఒక అలవాటు ఉందండి. ఆయన ఏ పాత్ర వేస్తే అదే హీరో. ఆ కీచకుడుగా వేసినా, దుర్యోధనుడుగా వేసినా, రావణాసురుడుగా వేసినా ఆ పాత్ర గొప్పతనాన్ని చవి చూపిస్తారు. అదే ఆయన స్టైల్, అది వేరు. ఈ సినిమాలో ఆయన కీచకుడుగా నటించడం ఎంతవరకు సబబని పలు రకాల విమర్శలు వచ్చాయి. ఎందుకంటే కీచకుడు ద్రౌపదిని చెడగొట్టే ప్రయత్నాల్లో సినిమా కథ సాగుతుంది అనమాట. అలాంటి పాత్ర రామారావు చేయడం అంటే అంటే ఓకే, ఒక పాత్ర విలన్ పాత్ర కాబట్టి ఆయన చేశాడని రకరకాల వాటి గురించి కూడా చర్చ జరిగింది. అదే రకంగా ఈ సినిమాకు అంటే ఈ శ్రీమద్ విరాటపర్వం సినిమా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చింది. డెబ్బై ఏడులో just two years before Danaveera Surakarna, ఓ ten fifteen years before అంటే సిక్స్టీ త్రీలో నర్తనశాల. ఆ నర్తనశాలలో ఆయన నటించిన నపుంసకుడి రోల్ ఎక్స్ట్రాడినరీ, చాలా బాగా నటించారు. సరే, వయసు మళ్ళీ ఏమో బహుశా ఈ సినిమాలో అంత పేరు రాలేదు. జనం వాళ్ళతో ట్యాలీ పెట్టుకుని ట్యాలీ చేశారు. నర్తనశాలలో యొక్క నపుంస బృహన్నల పాత్ర ఇందులో ఆ రకంగా న్యాయం చేకూర్చగలిగారా? అదే రకంగా దానవీర శూరకర్ణలో ఉండేటువంటి దుర్యోధన సూపర్ పాత్ర. నేను ఇంతకుముందు కూడా ఇది వీడియో చేశాను, సుయోధనుగా సూపర్ ఎక్స్ట్రాడినరీ. ఈ సినిమాలో ఆ క్రేజ్ రాలేదు, అంటే టాలీ చేసుకోండి. ముఖ్యంగా నర్తనశాల ఈ శ్రీమద్ విరాటపురంలోని బృహన్నల పాత్ర కోసం ఆయన చేసినట్టుంది. ఆయన చాలా బాగా నటిస్తారు నపుంసకుడిగా. ఒక ఒక ఒకనొక సందర్భంలో ఎవరో అడిగితే నేను నపుంసకుడిగా నటించి చూపించాను. వాళ్ళు నవ్వారు, నేను నపుంసకుడిగా నటిస్తాడు పోవయ్యా, మగతనం ఉట్టిపడే ఎన్టీ రామారావు నపుంసకుడిగా నటించి ప్రజలను మెప్పించాడు, నాదేంటి అని. అట్లా నపుంసకుడిగా నటించడం అంటే బృహన్నలుగా నటించడం ఒక గొప్ప విషయం. అది ఎందుకు జీర్ణించుకోలేకపోయారు మన వాళ్ళు శ్రీమద్ విరాటపర్వంలో. ఇంతకుముందు నటించారు కదా దేవదాసు ఆ సినిమాలో, దేవదాసు మళ్ళీ పుట్టాడు లాగా. కొన్ని సినిమాలు అంతేనండి. ఒక ఒకసారి గొప్ప పేరు తీసుకుంటే అదే పాత్ర మరోసారి అంటే జనం ఎందుకో ఒప్పుకోరు.
అంతెందుకు, మన్మధుడు వన్, మన్మధుడు టూ, ఇప్పుడు వచ్చిన ఇండియన్ వన్, ఇండియన్ టూ, అలాంటి కొన్ని గొప్ప సినిమాల జోలికి వెళ్ళకూడదండి నాకు తెలిసి. ఈయన వెళ్ళారు, అంతకు మించి నేను చేసి చూపిస్తా అని తన సొంత దర్శ దర్శకత్వంలో నిర్మాత తనే చేశారు. కానీ సినిమాకు చెడ్డ పేరు రాలేదు. కానీ ఎందుకో ఆ సినిమాలతో పోలిస్తే ఈ సినిమా అంత గొప్పదిగా లేదు అని ఒక ఒక పేరు వచ్చింది. అయినా కూడా ఇలాంటి సినిమాలు ఇంకెవరు చేయరు అని నేను నా వరకు నేను చెప్పడం ఏంటంటే, ఎన్టీ రామారావు పౌరాణికాల్లో చేయడమే తప్ప ఇంకెవ్వరు, ఆ రామారావు తప్ప ఇంకెవ్వరు ఆ పాత్రలు మనం ఊహించుకోలేము. ఐదు పాత్రలు ఆయన నటించి గొప్పగా పేరు తీసుకున్నారు. ఒక్కసారి మరోసారి చూడండి, శ్రీకృష్ణుడు, అర్జునుడు, దుర్యోధనుడు, బృహన్నల, కీచకుడు, ఈ ఐదు పాత్రలు కూడా ఆయన చేసి ఆ రోజుల్లో ఒక సంచలనం సృష్టించారు. కానీ ఆర్థికంగా ఈ సినిమా పెద్దగా పేరు తీసుకురాలేదు. కానీ ఇలాంటి సినిమాలు వచ్చి కళాకారుడి యొక్క క గొప్పతనాన్ని చవి చూపిస్తారు. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.